హాయ్ అందరికీ. మరి స్వచ్ఛమైన నెయ్యి అందరికీ కావాలని ఉంటుంది కదా, మరి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే పాలు కాసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తెల్లారి పొద్దునకి చక్కగా మేగడ అనేది పైకి వస్తుంది. ఆ మేగడంతా ఇలా తీసుకుంటే 10 రోజులు 15 రోజులైనా సరే నెల రోజులైనా సరే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టిన మేగడైతే. తర్వాత మనం ఎప్పుడు తీసుకోవాలన్నా సరే ఇలా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేస్తే ఈజీగా వెన్న అయితే వచ్చేస్తుంది. ఈ వెన్నపూస కూడా ఇలా వాటర్లో వేసి బాగా శుభ్రం చేయాలి, ఎందుకంటే ఎక్కువసార్లు కడిగితేనే వెన్న అనేది బాగుంటుంది. మనకి స్మెల్ ఏం. మరి ఇలా చేస్తే స్వచ్ఛమైన నెయ్యి అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగ పిల్లలకి వేసి పెడితే చాలా బాగుంటుంది. మరి పిల్లలకి చాలా ఆరోగ్యమైన నెయ్యి. అలాగే పెద్దవాళ్ళు కూడా 2 స్పూన్లు తింటే చాలా మంచిది నెయ్యి. ఎక్కువ అనేది తినకుండా 2 స్పూన్లు వాడుకోవచ్చు. ఇలా అయితే శుభ్రం చేసుకోవాలి. మనకి వాటర్లో అలా మజ్జిగ అనేది రాకుండా, లేదా పాల్లో మేగడ తీసినప్పుడు ఇలా పాలు అనేవి తెల్లగా వస్తాయి వాటర్లో, అవి రాకుండా ఉండేదాకా కూడా వెన్న అనేది కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక మందపాటి గిన్నెలో వేసుకుని దీన్ని కాచుకుంటే మంచి నెయ్యి అయితే వచ్చేస్తుంది. చాలామంది డైరెక్ట్ పొయ్యి మీద పెట్టిన తర్వాత అలా గుంచేసి గరిటెతో తిప్పకుండా ఉంటారు, లేదంటే అప్పుడప్పుడు తిప్పుతాం. కాకుండా పొయ్యి మీద పెట్టిన కాడ నుంచి కూడా ఇలాగైతే గరిటెతో తిప్పుకుంటే కింద నలుపు అనేది రాకుండా ఉంటుంది. నలుపుది గిన్నెకు పట్టేస్తే గిన్నె కడగడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇలా గరిటెతో తిప్పితే ఇలాగ సపరేట్ అయిపోతుంది. దీన్ని గోదావరి అంటారు, కింద నల్లగా వచ్చిన దాన్ని. ఇదైతే గిన్నెకి అంటుకోదు, గిన్నె కడగడం కూడా చాలా ఈజీగా అయితే కడిగేయచ్చు. మరి గరిటె పెట్టి ఇలా తిప్పితే మీరే చూద్దరు కానీ సపరేట్ ఎలాగైపోతుందో. నెయ్యి వేరుగా గోదావరి వేరుగా సపరేట్ అయిపోతుంది, గిన్నెకైతే అంటుకోదు అసలు. మరి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నెయ్యి అయితే. మరి గేదె పాలు అయితే ఇంకా బాగుంటుంది నెయ్యి అనేది. ఇదిగోండి సపరేట్ అయిపోయింది, గోదావరి కూడా కింద అంటుకోలేదు. నెయ్యి అయితే స్వచ్ఛమైన నెయ్యి అయితే మనకు వచ్చేసింది కదా. మరి ఇదిగోండి ఎంత స్వచ్ఛంగా వచ్చింది చూడండి నెయ్యి, చాలా బాగుంటుంది. మరి ఎలాగైతే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ బాయ్.